హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎల్ఐసి బీమా శకీయోజనాకి నేను కూడా అప్లై చేశానండి. నాకు కాల్ వచ్చింది. వాళ్ళు ఏమన్నారంటే, ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్ అంట కాల్ చేశారు. Aadhaar card, PAN card, account book, 10th class mark list, mark sheet తీసుకొని రమ్మన్నారు. ఫోటోలు తీసుకొని రమ్మన్నారు. వెళ్ళిన తర్వాత 1000 ఫీజు తీసుకున్నారండి, అప్లికేషన్ ఫీజు అంట. మీరు వర్క్ చేస్తారా అని అడిగారు. చేస్తామంటే, అయితే దీనికి ఎగ్జామ్ ఉంటుంది, ఈరోజు మేము అప్లై చేసేస్తాము, 15 రోజుల తర్వాత మీకు ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పారు. ఆ సిలబస్ బుక్ కూడా ఇచ్చారు. కొన్ని పీడిఎఫ్లు పెట్టారు. పీడిఎఫ్లు కూడా ఉన్నాయి. ఇదిగోండి బుక్ చూపిస్తున్నాను కదా, ఆ చాప్టర్ వైజ్ బుక్ కూడా ఇచ్చారు. ఏం ఇంపార్టెంట్ చాప్టర్స్ ఉన్నాయో కూడా చెప్పారు. ఇంకా మోక్ టెస్ట్ కూడా రాయమని ఒక లాగిన్ ఇచ్చారు. ఓకేనా?